బుక్ చూస్తే గర్భం వణుకుతున్నారని చెప్తున్నారు. ఎందుకు అట్లా వణకాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
అది ఎవరి నోట విన్నా అదే మాట కదా, red book red book. Y C P నాయకులు నిద్రచోట కలవరిస్తూ ఉన్నారు. వాళ్ళు పొద్దున్నే ఎవరి నోట విన్నా రెడ్ బుక్ అని చెప్పి కలవరిస్తున్నారని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. రెడ్ బుక్ ఎవరిచ్చారు? ప్రజలే లోకేష్ గారి పాదయాత్రలో వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజా సమస్యలు చెప్తూ ఇవన్నీ కూడా దీంట్లో నోట్ చేయండి అని చెప్పి ఇచ్చినటువంటి బుక్కే రెడ్ బుక్. ఇది ప్రజలు పడినటువంటి కష్టాలకు తగిన బుక్ బుక్ అది. అక్రమాలతో అవినీతితో ఈ రాష్ట్రంలో ప్రజలకి నిద్రలేని రాత్రులు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్. ఇవాళ ప్రజలే ఇవాళ ఆ రెడ్ బుక్ చూసి వైఎస్ఆర్ పార్టీ నాయకులు నిద్రలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా చట్ట ప్రకారమే చేస్తాయి.
ఇంకోటి ప్రధానం వస్తే నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు సెక్యూరిటీ గతంలో సీఎంగా ఎటువంటి సెక్యూరిటీ ఉందో అదే కావాలని చెప్పి కూడా నిన్న ట్వీట్ చేయడం జరిగింది. దీన్ని ఎలా?
ఒక వ్యక్తి ముఖ్యమంత్రి చేశాడు, చట్ట ప్రకారం ఎవరెవరికి ఎంత సెక్యూరిటీ ఇస్తారని ఇది కూడా తెలియనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రికి, పిఎంకి.